మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జై శ్రీరామ్. తడవర్తి చంద్రశేఖరరావు, బీజేపీ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ అండ్ సెక్రటరీ. మొన్నటి రోజున మోడీ గారి పిలుపు మేరకు హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఉమెన్స్ కాలేజీ నుంచి గొప్ప తిరంగా ర్యాలీ జరిగింది. మూడు వందల అడుగులు అది తిరంగా జాతీయ జెండా. మూడు వందల మంది students, intermediate college students, degree college students వారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి వారి సహకారంతో బ్రహ్మాండంగా చీరాల ఊర్లో మొత్తం పట్టణ వీధుల్లో తిరంగా ర్యాలీ జరిగింది. దీనికి డిఎస్పి గారు, సిఐ గారు, ఎన్డీఏ కూటమి అందరి తరఫున సహకరించారు. అందుట్లో ప్రిన్సిపాల్ గారు మా స్నేహలత గారు, intermediate college principal, degree college principal Murali గారు, పిడి లీలాకుమార్ గారు, అందరూ సహకారం, పోలీస్ డిపార్ట్మెంట్ మరీ ముఖ్యంగా అందరి సహకారంతో దిగ్విజయంగా జరిగింది. మా వీరందరికీ మా ధన్యవాదాలు మా పార్టీ తరఫున. ఈ రోజున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పార్టీ ఆఫీసులో జాతీయ పతాకం అసెంబ్లీ కన్వీనర్ అరవపల్లి కుమార్ గారి ఆధ్వర్యంలో ఆవిష్కరణ జరిగింది. వీరందరికీ ధన్యవాదాలు. వచ్చిన వారికి, పార్టీ వారికి, ప్రెస్ అండ్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నేను చీరాల పట్టణ జనరల్ సెక్రటరీని. నా పేరు అవర్ హనుప్రసాద్. ఈరోజు మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మన ఈ బీజేపీ కార్యాలయం దగ్గర చీరాల అసెంబ్లీ కన్వీనర్ గారు మన అరవపల్లి కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఆవిష్కరణ జరిగింది. దీనికి భారతీయ జనతా పార్టీ ప్రముఖులు, టౌన్ పార్లమెంటరీ సెక్రటరీ తడవర్తి చంద్ర గారు, ఇంకా ఇతర కార్యకర్తలు, మిగతా కార్యకర్తలు అందరూ దీన్ని ఆవిష్కరించారు. దీని సందర్భంగా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి దీన్ని కార్యక్రమాన్ని జరిపిన ధన్య కార్యకర్తలందరికీ ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
చీరాల నియోజకవర్గం ఇన్ఛార్జిని. ఇవాళ చీరాల నియోజకవర్గ సభ్యులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్రోత్సవ వేడుకలు శుభాకాంక్షలు. ఈరోజు పార్టీ ఆఫీసులో స్వతంత్రోత్సవ వేడుకలు మన పార్టీ సభ్యులు కుమార్ గారు, తారవతి చంద్ర చంద్ర గారు, ఎస్సీ మోర్చా స్టేట్ కన్వీనర్ రత్నం గారి ఆధ్వర్యంలో అంగరంగంగా జరిగినవి. ఈ రకంగా మన ఈ రోజున మనం స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే ఎంతో మంది త్యాగదనుల యొక్క కృషి పదార్థం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.